అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఉద్యోగులకు, పెన్షనర్లకు PaySlips డౌన్లోడ్ అవుతున్నాయండి. ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనందరికీ తెలిసిందండి, regular payroll will be enabled between the dates 19th to 27th in the month. అంటే మనకు డిడిఓ గారు జీతాలు మరియు పెన్షన్ బిల్లను అప్లోడ్ చేయడం అయితే పూర్తి అయిపోయింది అనమాట 27 నిన్నటితో. సో ఈ విధంగా హెర్బ్ పేరోల్ నందు అయితే జీతాలు మరియు పెన్షన్ బిల్లను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశారండి. 100% అయితే కంప్లీటెడ్. ఏవో టెక్నికల్ ఎర్రర్స్, అలాగే బిల్లు రీసబ్మిట్ చేయవలసిన బిల్స్ కొన్ని అయితే పెండింగ్లో ఉన్నాయి. నార్మల్ బిల్స్ అన్ని 100% జమ అయ్యాయి, అప్లోడ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక అటువంటి బిల్లను ఎస్టీఓ గారు కూడా దాదాపుగా అన్ని బిల్లను అప్రూవల్ చేశారు. సో ఈ విధంగా బిల్ నెంబర్స్ అయితే ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ల యొక్క పెన్షన్ బిల్లకు జనరేట్ అయ్యాయి. సో బిల్ నెంబర్స్ జనరేట్ అయిన తర్వాత వెంటనే మనకు PaySlips డౌన్లోడ్ అవుతుందన్నమాట. సో ఇది తాజా సమాచారము. ఇప్పుడు ఉద్యోగులకు, పెన్షన్లకు PaySlips ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాము. ఈ విధంగా నిధి అని చెప్పేసి లాగిన్ టైప్ చేసిన తర్వాత గూగుల్లో ఈ విధంగా లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ CFMS ID, password enter చేసిన తర్వాత మనకు Employee డీటెయిల్స్లో PaySlips అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇక్కడ రీసెంట్ PaySlipsలో మనము 2024 సెప్టెంబర్ సంబంధించినటువంటి పేస్లిప్ బిల్ మీద క్లిక్ చేసినట్లయితే అవి అక్కడ డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి ఈ విధంగా. సో ఈసారి అప్డేట్ ఏంటంటే మనకు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు అమౌంట్ అయితే కట్ అయిందండి. ఎవరికి ఎంత కట్ అయింది అనేది తెలుసుకోవాలంటే మీ యొక్క బేసిక్ పే డివైడెడ్ బై 30 చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ డిఏ ఉంటుంది ఉద్యోగులకైతే, పెన్షన్స్కి అయితే డిఆర్ ఉంటుంది. వీటితో సంబంధం లేదండి. ఓన్లీ బేసిక్ పే ఒక్కటి మాత్రమే. పైన ఫస్ట్ మనకు బేసిక్ పే అని ఉంటుంది, అలాగే డిఏ ఉంటుంది, తర్వాత హెచ్ఆర్ఏ ఉంటుంది ఒకవేళ అప్లికబుల్ ఉంటే. సో దీంట్లో మాత్రమే 30% కట్ అవుతుంది. డిఏలో ఎటువంటి సంబంధం లేదనమాట మిగతా వాటితో. So basic pay divided by 30 చేసినట్లయితే ఎంత అమౌంట్ వస్తే అంత కట్ అవుతుంది. ఒకవేళ మీరు వద్దనుకున్నట్లయితే మీరు డిడిఓ గారి చేత లెటర్ పంపించారంటే ఆల్రెడీ సో వారికి కట్ చేయరనమాట.
ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి పేసిప్ అండి ఇది. సెప్టెంబర్ నెల salary payslip. So payslip ప్రతి ఒక్కరు ఎవ్రీ మంత్ డౌన్లోడ్ చేసుకోవాలండి. పేసిప్లో ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఏమైనా మార్పులు ఉన్నట్లయితే మీరు డిడిఓ గారిని సంప్రదించి దాన్ని సరిచేపించుకోవచ్చండి. పెన్షనర్ల యొక్క పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. సేమ్ పెన్షనర్స్ కూడా మీ యొక్క ఎర్నింగ్స్ను, డిడక్షన్స్ను తరవుగా ప్రతి నెల చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక పేమెంట్ పెండింగ్ స్టేటస్ విషయానికి వచ్చినట్లయితే బిల్లులు దాదాపుగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి అన్నమాట. అతి తక్కువ బిల్లులు మాత్రమే బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా పేసిప్లో వచ్చిన కొత్త మార్పు అయితే ఇప్పుడు మనం చూద్దాము. ఏపీ, Telangana ఇద్దరు రెండు రాష్ట్రాలకి ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల ఒక రోజు మూల వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కు చెల్లింపు అయితే జరుగుతుంది. So basic pay divided by 30 చేసినట్లయితే ఫర్ సపోజ్ 63,660 రూపాయలు బేసిక్ ఉన్నట్లయితే మనకు 2,122 రూపాయలు అయితే సీఎం రిలీఫ్ ఫండ్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నాము అప్డేట్ ఏంటంటే auction of state government securities. The following state governments have offered to sell stock by way auction అని చెప్పేసి మొత్తం అన్ని రాష్ట్రాలు కలిపి 19,942 కోట్లకు ఫేస్ వాల్యూ ఇంటెంట్ పెట్టాయండి. మొదటగా మనం చూసుకోవచ్చు AndhraPradesh అయితే ఇక్కడ లిస్టులో ఉంది. ఇక్కడ మనకు 3,000 కోట్లు అయితే వరుసగా ఉన్నాయి. మొదటి 1,000 కోట్లను 14 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, మరొక 1,000 కోట్లను 20 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, మరొక 1,000 కోట్లను 24 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా ఈల్డ్ టైప్ ఆప్షన్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో ఎందుకంటే ప్రతి నెల మనకు తెలిసిందే అండి, రాష్ట్ర ప్రభుత్వము ఆర్బీఐ ఈకుబేర్ ద్వారా ఇంటెంట్ అయితే పెడుతుందన్నమాట. సో ఉద్యోగులకు సంబంధించిన జీతాలు 6,000 కోట్ల వరకు ఉంటాయి. వీటిని చెల్లింపులు జరపాలి కాబట్టి సో 3,000 కోట్ల నిధుల సమీకరణ అయితే మనకు 1వ తేదీ అక్టోబర్న జమ అవుతాయి. సో వీటి ద్వారా మనకు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి అన్నమాట. ఎప్పట్లాగా ఈసారి కూడా మనకు 1వ తేదీనే చాలా వరకు జీతాలు జమ అవుతాయి. సో 2వ తేదీ, 3వ తేదీ లోపల, 2వ తేదీ కొద్దిగా హాలిడే ఉంటుంది, 3వ తేదీ పూర్తి స్థాయిలో జమ అవుతాయండి. ఈ మేరకు ఇన్స్ట్రక్షన్ కూడా ఆర్బీఐ ఈక్వల్ సిస్టానికి ఇవ్వడం జరిగిందనమాట. సో మొత్తానికి మొత్తం మనం చూసుకున్నట్లయితే.
ఈ విధంగా ఫ్రెండ్స్, అక్టోబర్ 1న జరిగే బాండ్ల వేలంలో 3,000 కోట్లకు ఇంటెంట్ పెట్టిన ఏపీ. ఇకపోతే మనకు ఒకటో తేదీనే జమ అయ్యే ట్రెజరీ లిస్ట్ అయితే ఇక్కడ మనం చూద్దాము. సో శ్రీకాకుళం, నర్సరావుపేట, పాలకొండ. ఫ్రెండ్స్, ఇక్కడ లిస్టు చూడొచ్చు. పలాస, ఈ విధంగా విశాఖపట్నము. సో ఈ లిస్ట్లో ఉండే ట్రెజరీల పరిధిలో మీరు ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ఉన్నట్లయితే దయచేసి కామెంట్ చేయండి. సో 1వ తేదీనే జీతాలు పెన్షన్లు అయితే ఇక్కడ ఉన్న లిస్టు ప్రకారంగా ట్రెజరీ పరిధిలో జమ అవుతాయన్నమాట. సత్తెనపల్లి, రేపల్లి. సో ఇక్కడ మనకు డిస్టిక్ వైజ్ అయితే ఇవ్వడం జరిగింది. ధర్మవరం, పెనుగొండ, అనంతపురం, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణ్ దుర్గు, కంబదుర్గు, కనకల్. సో ఈ విధంగా తాడిపత్రి, ఉరవకొండ, బొబ్బిలి, విజయనగరం, పార్వతీపురం, సాలూరు, కురుపాం, విజయనగరం, కాకినాడ, ఆర్సీపురము, రంపచోడవరము, తుని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మొత్తం లిస్ట్ అయితే దర్శి, చీరాల డిస్టిక్ వైజ్ అయితే ఉన్నాయి. ఇక్కడ డిస్టిక్ ఉంటుంది. ఈ కర్నూలు డిస్టిక్ సంబంధించి ఆదోని, నంద్యాల, ఆలూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల ఇవన్నీ కూడా ఎమ్మిగనూరు, కర్నూలు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, కడప, మైదుకూరు, రాయచోటి, చిత్తూరు, పీలేరు. సో చూసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ చేస్తూ వస్తుందో, అదేవిధంగా ఎంప్లాయీస్ అయితే మా యొక్క పెండింగ్ బిల్ అయినటువంటి డిఏలను జమ చేయండి, అలాగే ఇన్స్టాంట్గా ఐఆర్ రిలీజ్ చేయండి. ఎందుకంటే పిఆర్సీ 12వ పిఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ ఐఆర్నైనా 30% తగ్గకుండా ఇవి ప్రకటించండి అని కోరుతున్నారు. ఇక పెన్షనర్స్ అయితే మాకు రావాల్సిన గ్రాట్యుటీ అమౌంట్ అయితేనేమి, జిఐఎస్ అయితేనేమి, ఏపీజీఎల్ అయితేనేమి, తదితర పెండింగ్ రిటైర్ అయినప్పుడు రావాల్సిన బెనిఫిట్స్ అయితే వీటిని కూడా ఈ జీతాలతో పాటు, జీతాలు ఏముంది 1వ తేదీ కాకపోతే 5వ తేదీ లోపల జమ అవుతాయి. సో ఈ పెండింగ్ బిల్స్ జమ చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగిందండి. సో ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పందించాల్సి ఉంది, మరి చూడాలండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒక రిటైర్డ్ Employee అయితే ఈ విధంగా తన బాధనైతే చెప్తున్నారు. రిటైర్డ్ Employee ఇంతవరకు జీపీఎఫ్ అమౌంట్ కానీ, గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, సరెండర్ లీవ్స్ కానీ ఏ ఒక్కటి రాలేదు. ఇవన్నీ కష్టార్జితమే. ఇవేమైనా నేను ఉచితంగా ఇవ్వమన్నానా? నాకు రావాల్సినవి అడుగుతున్నాం కదా. సో నాకేం ఉచిత పథకాలు ఇవ్వరు, ఏమి ఇవ్వరు. రేషన్ కార్డు కూడా లేదు, ట్యాక్స్ కూడా కట్టాను. సో ఏది ఉచితంగా నాకు రాదు. సో గవర్నమెంట్ Employee యొక్క శాలరీ అనేది ఖచ్చితంగా బ్యాంక్‌లోనే జమ చేస్తారు కాబట్టి ప్రతి లెక్క ఉంటుంది గవర్నమెంట్ దగ్గర. సో, ఎక్కడే గాని ఎగ్గొట్టేదానికి ఛాన్స్ ఉండదు. బిజినెస్ చేసే వాళ్ళ మాదిరి కాదు అని చెప్పేసి నిజాయితీగా ఎంతమంది ఉంటారు. ఉచితంగా అందరికీ అన్ని పథకాలు ఇవ్వచ్చు. కానీ మాకు రావాల్సిన వాటిని కూడా మా మీద కూడా దయ చూపండి సార్ అని చెప్పేసి కోరడం జరిగింది. సో, ప్రభుత్వం దీనిపైన కూడా ఆలోచించి అక్టోబర్ 1, 2, 3, సో, అక్టోబర్‌లో జరగబోయే సమావేశాల్లో అయితే వీటికి సంబంధించి పరిష్కారం అయితే చూపించాల్సిన అవసరం అయితే ఉంది friends. Thank you for watching this video.